ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. హామీ ఏమీ రాలేదు. నేడు మంత్రివర్గ సమావేశంలో చర్చిస్తాం. ఉద్యోగుల సమస్యల పరిష్కారం మా బాధ్యత. ప్రభుత్వంపై మాకు నమ్మకం ఉంది. సమస్యలు పరిష్కరించకుంటే కార్యాచరణ చేపడతాం. ఉద్యోగ JAC chairman Jagadishwar, secretary general Srinivasarao. మంత్రివర్గ ఉపసంఘం అధికారుల కమిటీ ఉద్యోగ జేఏసీ సమావేశం. సో ఈరోజు సమావేశంపై పూర్తి నమ్మకం ఉంది అంటూ చెప్పడం జరుగుతూ ఉంది. నిన్న హైదరాబాద్లోని సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి అలాగే మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ భట్టి విక్రమార్క నేతృత్వంలో ఉద్యోగ జేఏసీతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలు చర్చించడం జరిగింది. అయితే ఉద్యోగులకు సంబంధించి ప్రధానంగా ఆర్థిక సమస్యలైనటువంటి పెండింగ్ 5 డిఏలలో ఎన్ని డిఏలు ఇస్తారనేది స్పష్టమైనటువంటి హామీ అయితే ఇవ్వలేదు. అలాగే 11,000 కోట్ల పెండింగ్ బిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఎలా విడుదల చేస్తారో కూడా ఏమీ ప్రకటించలేదు. 2023 జూలై 1 నుంచి PRC అమలు కావాలి. మరి ఆ నివేదిక ఎప్పుడు వస్తుంది, ఎప్పటి నుంచి అమలు చేస్తారో స్పష్టంగా ప్రకటించలేదు. సిపిఎస్ రద్దును చేసి పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ను అమలు చేస్తామంటూ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. మరి దానిపైన కూడా ఎలాంటి హామీ ఇవ్వలేదు. ఇట్లా ఆర్థిక సమస్యలతో పాటు ఆర్థికేతర సమస్యల పరిష్కారం పైన కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి హామీ రాలేదు. ఉద్యోగుల సమస్యలపై పూర్తి స్థాయిలో అవగాహన ఉందని, వాటిని గురువారం జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్న హామీని మాత్రమే భట్టి విక్రమార్క ఇవ్వడం గమనార్హం. మరి నిన్న కనీసం డిఏల గురించి అయినా స్పష్టమైన హామీ ఇవ్వకపోవడంతో ఈ సమావేశాన్ని నిర్వహించడంలో అంతర్యం ఏమిటో అర్థం కాలేదంటూ వారు అసహనం వ్యక్తం చేయడం జరిగింది. నిజంగా నిన్న ఏర్పాటు చేసినటువంటి సమావేశం ఎందుకు ఏర్పాటు చేశారు, ఆ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసిన తర్వాత అంటే ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఏం హామీ ఇద్దామని చెప్పేసి ఏర్పాటు చేశారనేది స్పష్టమైనటువంటి రాలేదు. సో మరి చూడాలి ఈరోజు ఏమైనా స్పష్టత వస్తుందో రాదో. సో ఇది మనకి ఈరోజు వార్త.